ప్రధాని narendramodiని చూసి ఓ బాలుడు ఎమోషనల్ అయ్యాడు. ఇంతకీ విషయం ఏంటి అనుకుంటున్నారా? తాను అభిమానంతో వేసిన చిత్రపటం సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోదీకి చేరడంతో ఓ బాలుడు భావోద్వేగానికి గురై కన్నీళ్లు పెట్టుకున్నాడు. గుజరాత్ భావనగర్ సభలో ఈ ఘటన చోటు చేసుకుంది. narendramodi ప్రసంగిస్తుండగా ఆ బాలుడు తాను వేసిన డ్రాయింగ్ని దూరం నుంచే చూపించాడు. అది గమనించిన ప్రధాని narendramodi ఆ చిత్రపటాన్ని తీసుకోవాలని తన సెక్యూరిటీని ఆదేశించారు. బాలుడిని ఏడవద్దని, త్వరలోనే లేఖ రాస్తానని కూడా చెప్పారు. ఇలాంటి పిల్లల ప్రేమ కంటే తన జీవితానికి ఇంకేం కావాలని ప్రధాని narendramodi వ్యాఖ్యానించారు. ఇప్పుడు ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe చేయండి.